Welcome to P M seven Varthalu. అది రెండు వేల ఇరవై రెండు ప్రారంభంలో జరిగిన ఓ సంఘటన సముద్ర పరిశోధకుల బృందాన్ని విస్తుపోయేలా చేసింది. పాపాహనౌమోకోకేయ మరైన్ నేషనల్ మాన్యుమెంట్లోని లిల్లీ ఒకాలనే రిడ్జ్ను అధ్యయనం చేయడానికి రిమోట్ అన్వేషణ రోబోట్ను వినియోగిస్తున్నారు ఈ సముద్ర పరిశోధకుల బృందం. అప్పుడు జరిగింది ఈ సంఘటన వారు ఉలిక్కిపడేలా చేసింది. పసిఫిక్ మహాసముద్ర గర్భంలో హవాయి సమీపంలోని నూట్కా సీమౌంట్ శిఖరాన్ని పరిశోధకుల బృందం అన్వేషిస్తున్నప్పుడు సముద్ర పురుగులు మరియు సముద్రపు అడుగుభాగ అవక్షేపాలలో అసాధారణమైన విషయాన్ని గమనించారు వారు. సముద్ర గర్భ పరిశోధకుల బృందం వారి వాహనాన్ని తిప్పుతుండగా వారి ముందు ఎవరో వేసినట్టు ఉన్న ఒక రహదారిలా కనిపించిన మార్గాన్ని వారు కనుగొన్నారు. అదేంటి? పసుపు ఇటుకల రోడ్డా? సముద్ర గర్భంలో ఉండేదేంటి? ఇది ఎలా వచ్చింది? ఈ రోడ్డు ఎవరు వేశారు? మనుషులు వేశారా లేక గ్రహాంతర వాసులు వేశారా? మనుషులు వేసి ఉంటే ఎప్పుడు వేశారు అనే సందేహాలు సముద్ర గర్భ పరిశోధకుల బృందానికి కలిగాయి. దీనికి అనుసంధానించి ఒక కథ వారికి గుర్తుకు వచ్చింది. మీరు అట్లాంటిస్ పేరు వినే ఉంటారు. సముద్ర గర్భంలో ఉన్న అద్భుత నగరం అది నిజంగానే ఉండేదని కొంతమంది అంటుంటారు. ఎక్కడ ఉందంటే చెప్పలేరు, సముద్ర గర్భంలో ఉందంటారు. ఇప్పటి వరకు ఈ అట్లాంటిస్ అనే నగరదీవి రచయితలు, కవులు ఊహల్లోనే ఉంది. దాన్ని గుర్తు చేస్తున్నట్లుగా పసిఫిక్ మహాసముద్రం లోపల సైంటిస్టులు ఈ దారిని చూశారు. ఇది మనుషులు తయారు చేసిన పసుపు రంగు ఇటుకలతో నిర్మించినట్లు ఉంది. హవాయి దీవులకు ఉత్తరాన సముద్ర గర్భంలో పరిశోధిస్తుండగా ఈ రోడ్డు వారికి కనిపించింది. ఈ రోడ్డు ఉన్న ప్రాంతాన్ని లీలీ ఓకాలాని రిడ్జ్ సీమౌంట్స్ అంటారు. సముద్ర గర్భ పరిశోధకుల బృందం నాటిలిస్ అనే వాహనంలో సముద్ర గర్భంలో వెళ్తూ రిమోట్ ద్వారా ఆపరేట్ చేసే మరో వాహనాన్ని ఉపయోగించి ఈ పసుపు ఇటుకలను పరిశీలించారు. వాళ్ళకి ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు తెలిసాయి. ఒకప్పుడు ఈ రోడ్డు ఉన్న ప్రదేశంలోనే ఓ పురాతన సరస్సు ఉండేదని, అది ఎండిపోయిందని తెలుసుకున్నారు. సరస్సు ఎండిపోయినప్పుడు ఈ పసుపు రంగు రాళ్ళు రోడ్లు ఏర్పడింది. ఇది మానవ నిర్మితలానే ఉంది. కాలక్రమంలో భూమి పొరల్లో శిలాజాల్లో ఏర్పడిన మార్పుల వల్ల కొన్ని భూభాగ ఖండాలు పాతవై మాయమై కొత్తవి ఏర్పడి ఉండవచ్చు. అందులో భాగమే ఈ పసుపు రంగు రాళ్ళు రోడ్డుగా తాము కనిపెట్టినట్టు దానికి సంబంధించిన వీడియోని శాస్త్రవేత్తలు టీం యూట్యూబ్లోని ఛానల్లో అప్లోడ్ చేసింది. ఆ ఇటుకరాళ్ళు చూస్తే మనుషులు తయారు చేసిన వాటిలాగానే ఉన్నాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు.